పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
మరొక గుడ్ న్యూస్తో ఏపీ చంద్రబాబు రెడీ అవుతున్నారా? సంక్రాంతికి ఫ్రీ బస్ లేదంట. మరో శుభవార్తతో చంద్రబాబు సిద్ధం. కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ప్రతి ప్రభుత్వం ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ ఏడాది రెండు తెలుగు రాష్ట్రాలు రకరకాల పథకాలు, రకరకాల ఆకర్షణతో ముందుకొస్తున్నాయి. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో కొత్త పథకాల ఏర్పాటు విషయంలో ఎప్పటికప్పుడు తర్జన భర్జనలు జరిగాయి. అందులోనూ కొత్త ఏడాది సంక్రాంతి నుంచి పథకాలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇక ఏడాది మొదలైతే నెక్స్ట్ ఏడాది కాలం గడుస్తుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం సంక్రాంతికి కల్పించాలని భావించినా అది వాయిదా పడింది. అదే సమయంలో సంక్రాంతికి మరో రూపంలో గుడ్ న్యూస్ చెప్పాలని చంద్రబాబు భావిస్తున్నారని తెలిసింది. ఉచిత బస్సు స్థానంలో మరొక హామీని అమలు చేయడంపై సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. ఇది ఉచిత బస్సుతో పోలిస్తే కొంత మెరుగైందననే భావన ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందించాలని ప్రభుత్వం తొలుత భావించింది. అందుకోసం ఇప్పటికే మంత్రులతో కమిటీని కూడా నియమించింది. ఇతర రాష్ట్రాలలో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని చంద్రబాబు ముగ్గురు మంత్రులను ఆదేశించారు. అయితే సంక్రాంతి నాటికి ఈ నివేదిక ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చని అధికారులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకు చెప్పడంతో ఉగాది నుండి అంటే మార్చి నెలలో ఫ్రీ బస్సు ప్రయాణానికి సంబంధించి ఏర్పాట్లు చేయాలని అధికారులకు చంద్రబాబు ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీ ఉన్నతాధికారులు ఇచ్చిన నివేదికలో పదకొండు వేల మంది అదనపు సిబ్బందిని నియమించడంతో పాటు రెండు వేల ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయాల్సి రావడం వంటి కారణాలు కూడా ఫ్రీ బస్ హామీని మరో మూడు నెలలు వెనక నెట్టినట్లుగా తెలుస్తుంది. ఉగాది నాటికి మాత్రం ఖచ్చితంగా మహిళలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని చంద్రబాబు అధికారులకు ఆదేశించినట్లు తెలిసింది. ఇక సంక్రాంతి అంటే ఏపీ ప్రజలకు పెద్ద పండుగ, రైతుల పండుగ. అందుకోసం రైతులకు సంబంధించిన హామీని అమలు చేయాలన్న ఆలోచనతో చంద్రబాబు ఉన్నారని తెలిసింది. రైతుకు ఏడాదికి పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలతో ప్రకటించారు. అందులో తొలి విడతగా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేందుకు నివేదికలను సిద్ధం చేయాలని అధికారులకు సూచించినట్లు సమాచారం. కానీ ఈ పథకానికి మొన్నటి బడ్జెట్లో నిధుల కేటాయింపు జరగలేదు. అయినా సంక్రాంతి సూపర్ సిక్స్ హామీని అమలు చేయాలన్న ఉద్దేశంతో రైతుల కోసం ఇచ్చిన హామీని అమలు చేయాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారని అంటున్నారు. అయితే ఇంత తక్కువ సమయంలో నిధుల సమీకరణ సాధ్యాసాధ్యాలను అధికారులు పరిశీలిస్తున్నట్లు తెలిసింది. జనవరి మొదటి వారంలో దీనిపై క్లారిటీ రానుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.